హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే మామిడికాయల వీడియో అనమాట. అసలు ఎన్ని కాయలు వచ్చాయి, మా అమ్మగారు అయితే ఎలా మొగ్గ పెడతారో మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఈ మొక్క చూస్తున్నారు కదా, ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న మామిడి చెట్టు. ఆల్రెడీ మన వీడియోస్లో చాలాసార్లు ఉంది. పైకి కాయలు కనిపించట్లేదు కానీ లోపల చాలా కాయలు ఉన్నాయి. పైకి కనబడే కాయలన్నీ ఏదో వంకతో కోసేస్తాం కదా, పప్పులో కనో మటన్లో కనో, ఇలా కంటికి కనిపిస్తే చేతికి పని చెప్పి ఏదో పేరుతో పుట్టుకుమని తెంపేస్తాము. అలా పై పైన కాయలన్నీ అయిపోయాయి కానీ లోపల చాలా కాయలు ఉన్నాయి కొమ్మల మధ్యలో. నేనైతే రెండు కాయలు కోస్తున్నాను. ఈ కాయ పేరు ఎవరన్నా గెస్ట్ చేసినా తెలిసినా తెలియచేయండి కమెంట్ ద్వారా. కాయ పేరైతే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చెప్తున్నారు. ఇంతకీ పెంచిన మాకైతే ఈ కాయ పేరు తెలియనే తెలీదు. కొంతమంది అయితే చిన్న రసాలని అంటున్నారు. మామిడి పళ్ళు అమ్మే అతను కూడా అడిగితే చిన్న రసాలండి ఇది అని చెప్పడం జరిగింది. చిన్న రసాలు ఎలా ఈ షేప్లో ఉంటాయో లేదో అన్నది నాకైతే ఐడియా లేదు. మా అమ్మగారు అయితే ఫిక్స్ అయిపోయారు వీటి పేరు చిన్న రసాలని. ముగ్గేయడానికి కాయలు కోయించడం జరిగింది. ఇంకా ఈ చెట్టు కాయలు వచ్చిన దగ్గర నుంచి మా అమ్మగారికి చాలా పెద్ద పని అన్నమాట. ఒక టూ ఇయర్స్ నుంచి కోతులు అయితే ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా వాటి నుంచి ఈ కాయలు ప్రొటెక్ట్ ఎలా చేశారన్నది ఊహకి అందని పెద్ద టాస్క్ అనే చెప్పుకోవచ్చు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ వరకు అసలు కోతులు వచ్చేవి కాదు. అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా పెద్ద పెద్ద బొప్పాయి చెట్లు ఉండేవి. అవి కూడా చాలా బాగా కాసేవి, పెద్ద పెద్ద కాయలు కాసేవి, మంచి స్వీట్నెస్ ఉండేది. ఆ టైంలో అయితే అసలు కోతులు అనేది వచ్చేవి కాదు. కానీ ఒక టూ ఇయర్స్ నుంచి కోతులు రావడం స్టార్ట్ అయింది. ఇంకా ఏ చెట్టుకి ఏ కాయ ఉంచడం లేదు. జామకాయలు అలాగే కోసేస్తాయి. పప్పయ్య కూడా ఇంకా పెంచడం మానేశారనమాట. ఇక ఈ మామిడికాయలు సేవ్ చేయడం అంటే ఒక టాస్క్ లాగే అయ్యింది. ఎన్ని కాయలు వచ్చాయి చూడండి. సైజు కూడా అన్నీ మ్యాక్సిమం ఒకే సైజు ఉంటాయి. ఇది టూ లేయర్స్ కావు వేయడం అనమాట. ఫస్ట్ గడ్డి వేసి ఆ తర్వాత కాయలని ఇలా పేర్చి, ప్లేస్ లేకపోతే మళ్ళీ సెకండ్ లేయర్లో కూడా కాయలు వేసి గడ్డితో కవర్ చేస్తారు. ఈ గడ్డి కూడా బయట నుంచి తెప్పించారు. నేను వెళ్ళడం వల్ల ముగ్గిన కాయలన్నీ సెపరేట్ చేస్తున్నారనమాట. గుత్తుల్లాగా చాలా కాయలు కోసారట. ఇంకా అవి నాకు చూపించడం పెట్టడం. మా తాతయ్య గారు అయితే చిన్నప్పుడు ఇలా గడ్డిలో ఇలా పేర్చేవారట, కాయల్ని నిలబెట్టేవారట. ఇంకా అవన్నీ గుర్తు చేసుకుంటూ మా అమ్మగారు సెట్ చేస్తున్నారు. ఇవి మూడు కాయల గుత్తు. నన్ను బ్యాగ్లో పెట్టుకోమన్నారు కానీ నేనైతే అక్కడ పెట్టేశాను. సొంత చెట్టు కాయలు అంటే ఒకటి రెండు కాసినా సరే చాలా అబ్బరంగా చూసుకుంటారు కదా పెంచిన వాళ్ళు. ఈ క్రెడిట్ అంతా మా అమ్మగారిదే.
ఆ చెట్టు పెంచింది, నీళ్ళు పోసింది, కాయలు కోయించింది, ఇలా సెట్ చేసింది, మొత్తం క్రెడిట్ ఆవిడదే. టెంక వేసి మొక్క పెంచడం లేకపోతే మొక్క తెచ్చి పెంచడం చాలా ఈజీ
పెట్టు, ఈ గుర్తు కూడా తీసుకో. ఆ గుర్తు కూడా అలా పెట్టు.
మామిడి చెట్టు అయితే. కానీ కొద్దిపాటి కేర్ తీసుకుంటేనే టేస్ట్ అనేది ఫీల్ అవ్వగలం అన్నమాట మనం. చెట్లు పెద్ద అయిపోయిన తర్వాత కేర్ తక్కువైపోతూ ఉంటుంది. కానీ వాటికి కూడా ఎండిన కొమ్మలు కట్ చేస్తూ ఉంటే కాపు ఎక్కువగా వస్తుంది. అలాగే పచ్చి కొమ్మలు కూడా చివరన అంటే ఎడ్జెస్లో కట్ చేయాలన్నమాట. అప్పుడు చిగుర్లు ఎక్కువ వచ్చి పూత అనేది ఎక్కువ వస్తుంది.
అవి కొన్ని తీసుకో గెల్ల.
దారుకున్న ఇచ్చే దారుకున్న మొగ్గితే ఆవిడ మొగ్గేసుకుంటుంది.
అదిగో ఇదిగో తీస్తున్నాం అంటున్నాను అదే కొన్ని అవి కొన్ని ఇవి తీ తీసుకో అమ్మ, తీయవి అవి తీస్తారు తీసుకో.
ఉండించుకోమా, దారుగున్నాయి తీసుకురా,
అంతే.
మొగ్గుతే ఉండేవాళ్ళని
ఈ తర్వాత కోసం ఏదో అంటున్నా.
వెనకాతల వస్తాయి అది ఉంటాయి మరి పెట్టు. ఆ చిన్నగా ఉన్నాయి ఆ పక్కన పెట్టి అంటే ఆ మొగ్గ బొమ్మ పడిపోయి మళ్ళీ అక్కడ ఎట్టాను అందులో. అమ్మ అమ్మ పడిపోయి అందులో ఎట్టాను. ఎంత లక్ష్మి కూర్చుని రోజు ముందు ఇయ్య తలిపేశాను.
ఇలాంటి టిప్స్ అన్నీ ఫాలో అవుతే మన ఇంట్లో కాసే మామిడికాయలతో ఆ సీజన్ అంతా సరిపోతుంది. బయట నుంచి ఏం కొనుక్కోని అవసరం లేదు. ఈ కాయ పేరు తెలియదు కానీ ఈ కాయ అయితే ముగ్గిన తర్వాత చాలా రోజులు గట్టిగానే ఉంటుంది. రోజు ఐదారు కోతులు తినగా మిగిలిన కాయలు అన్నమాట ఇవి. అవి తినడం అంటే ఒక కాయ పూర్తిగా కోసుకొని తినవు కదా. కాయ కోయడం, చిన్న ముక్క తినడం, పడేయడం, మరలా ఇంకో కాయ కోయడం, ఇంక ఇలా అలా ఏడిపించే పాపం మా అమ్మగారిని. ఓవరాల్గా మొత్తం కాయలు నూట పాతికి అలా ఉంటాయని చెప్తున్నారు మా అమ్మగారు.
లెక్కట్లేదు.
లెక్కెట్టాలనిపిస్తుంది అలాగే.
ఎందుకు అనవసరం పూసే తీసి.
ఎన్ని ఉన్నాయో చూస్తాను.
ఏదేమైనా అదో ఆనందం కదా. అంటే త్వరగా పాడైపోదు అనమాట. ముగ్గిన తర్వాత కూడా త్వరగా పాడైపోదు, ఎక్కువ రోజులే నిలవ ఉంటుంది. ఇంక ఫ్రిడ్జ్లో అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు వన్ మంత్ వరకు. స్వీట్నెస్ కూడా ఉంటుంది. ఈ కాయతో పచ్చడి పట్టుకోవడానికి కుదరదు, పప్పుల్లో వేసుకోవడానికి కూడా కుదరదు. ఎందుకంటే పచ్చిగా ఉన్నా సరే పులుపు ఉండదు అనమాట. పచ్చిగా ఉన్నప్పుడే మనం బంగినపల్లి ఎలా అయితే తింటామో అలాగా తినొచ్చు. ఇది కూడా స్వీట్నెస్ ఉంటుంది.
పులుపు అనేది అస్సలు ఉండదు. ఈ సెకండ్ లేయర్లో వేసిన కాయలు అన్నమాట. పండిని తీసేసిన తర్వాత మొత్తం ఒకే లేయర్ లాగా వేసేస్తున్నాము. కాయ షేప్ చూస్తున్నారు కదా, కాయ షేప్ని బట్టి దీని పేరు ఏమై ఉంటుందో గెస్ట్ చేసి అయినా సరే కామెంట్ చేయండి. ముగ్గితే మంచి కలర్ వస్తుంది. ఆ ముగ్గిన తర్వాత వీటిని చూస్తుంటే ప్లాస్టిక్ బొమ్మల్లా కనిపిస్తూ ఉంటాయి. రియల్ ఫ్రూట్లా కనిపించదు. అంత నీట్గా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది అనమాట కాయ. కొయ్యడం, లెక్క పెట్టడం, ముగ్గు పెట్టడం, మళ్ళీ లెక్క పెట్టడం, ఇంక ఇదే పని చేస్తున్నానమ్మా నేను ప్రతిసారి అని చెప్తున్నారు. ఇవి మాకిచ్చిన కాయలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. చాలా స్మూత్గా ప్లాస్టిక్ బొమ్మల్లా కనిపిస్తున్నాయి నాకైతే. చాలా గట్టిగా కూడా ఉన్నాయి. ఇవి ఇంకా జ్యూసీ జ్యూసీగా అవ్వాలంటే ఖచ్చితంగా వన్ వీక్ అనేది పడుతుంది. ఇప్పుడున్న స్టేజ్లో అయితే మనం చాకుతో కట్ చేసుకొని పీసెస్లా తినొచ్చు అనమాట. పులుపు అనేది అస్సలు ఉండదు. అది ఈ కాయ యొక్క ప్రత్యేకత. ఏదేమైనా సొంత చెట్టు కదా, ఎంతైనా పొగుడుకోవచ్చు. పోయిన సంవత్సరం అయితే కేవలం ఆరు కాయలు మాత్రమే నేను పట్టుకెళ్ళడం జరిగింది పండినవి. ఉన్న కాయలన్నీ అమ్మ వీధిలో వాళ్ళకి తెలిసిన వాళ్ళకి పంచిపెట్టడం చేశారు. ఆవిడకి ఎవరికన్నా పెట్టడం అంటే బాగా ఇష్టం. మరి మీకు ఈ వీడియో, ఈ మ్యాంగోస్ నచ్చితే, అమ్మ ముగ్గేసిన విధానం నచ్చితే తప్పకుండా కమెంట్ ద్వారా తెలియచేయండి. సరదాగా అవసరమైన వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.